ప్రియమైన తెలంగాణ ప్రజలతో పాటు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ నమస్కరిస్తూ, మిత్రులారా, వాస్తవంగా ఏదైనా ఒక డిపార్ట్మెంట్లో ఫ్రాడ్ జరిగినప్పుడు రకరకాల ఆరోపణలు వస్తాయి, ఇది వాస్తవం. కానీ గుమ్మడికాయ దొంగ అంటే భుజం తడిమినట్టు కొందరు సమర్థించుకునే ప్రయత్నం చేయడం బాధాకరం. నిన్న మన తెలంగాణ అంటే విద్యుత్ సంస్థలో జరిగిన కుంభకోణాల పరంపరని నేను పవర్ కోటేశ్వరరావుగా ఎన్నో వెలికి తీశాను. ఆధారాలను కూడా హైకోర్టు ముందు ఉంచాను, కేంద్ర ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకుపోయాను, భారతదేశ ప్రధానమంత్రి దృష్టికి తీసుకుపోయాను, రాష్ట్రపతి దృష్టికి తీసుకుపోయాను. అక్కడి నుంచి లెటర్ వచ్చిన తర్వాత కూడా స్పందించని మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు. కానీ ఈరోజు నాకు బాధ కలిగించే విషయం, నిన్న మన పాపం ఏం చదువుకున్నాడో ఏమో నాకు తెలియదు, జగదీశ్వర్ రెడ్డి కూడా నిజంగా కొద్దో గొప్ప అవగాహన ఉండి ఉన్నట్టయితే మా విద్యుత్ వ్యవస్థ ఇలా అస్తవ్యస్తమయ్యేదే కాదు, కానే కాదు. జగదీశ్వర్ రెడ్డికి పేపర్ చదివే అలవాటు ఉందో లేదో నాకు తెలియదు, టీవీ చూసే అలవాటు ఉందో తెలియదు, కానీ జగదీశ్వర్ రెడ్డికి ఫాలో అవుతున్న వారు కూడా ఎవడో ఒకడైనా చెప్పి ఉండి ఉండొచ్చు. నేషనల్ మీడియా దగ్గర నుంచి స్టేట్ మీడియా ప్రతి పేపర్లలో కూడా వచ్చింది. ఏమని? ఇట్లా తెలంగాణలో ఉన్నటువంటి విద్యుత్ వ్యవస్థ కుంభకోణాల పరంపరను కొనసాగిస్తూ ఒక్కొక్క డివిజన్లో ఒక్కొక్క రేట్లు అనేది కొత్త పాలసీని క్రియేట్ చేసిన రఘుమారెడ్డి అని, దాంట్లో 1300 కోట్ల రూపాయలు. అంటే ఇది ఒక్కటే కాదు, వాస్తవంగా ఇది ఎంక్వైరీ కమిటీలో కూడా 4000 పైచిలుకు వర్కులు కూడా నామినేషన్ బేస్ మీదే ఇవ్వటం, దాంట్లో ఫ్రాడ్ జరిగిందని రావడం జరిగింది. వాస్తవంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారికి నమస్కరిస్తున్నా, ఆయనకి పాదాభివందనాలు చేయవచ్చు. ఎందుకంటే ఆయన కన్న తల్లిదండ్రులు కూడా పుణ్యాత్ములు కాబట్టి ఎటువంటి ఆణిముత్యం లాంటి బిడ్డని కన్నారు. ఎస్, ఇప్పుడు తెలంగాణ యొక్క విద్యుత్ వ్యవస్థ మీద జరుగుతున్నటువంటి అంటే మాటల దాడులు మనం గమనించినట్టయితే వాస్తవంగా తెలంగాణని వేల కోట్ల కుంభకోణాల పరంపరలో నడ్డి విరగొట్టింది గత ప్రభుత్వ కాలంలోనే. రఘుమారెడ్డికి అడిగినా, ఏమండి రఘుమారెడ్డి గారు, ఏంది నీ సంగతి, ఇలా కుంభకోణాల పరంపర జరుగుతున్నాయి ఏంది అంటే, అవునండి నాకు పోస్ట్ ఇచ్చి కూర్చోబెట్టారు కదా, ప్రతి నెల 20 కోట్లు ఇవ్వాలి టీఆర్ఎస్ పార్టీకి. ఎందుకు సార్ అంటే నన్ను కూర్చోబెట్టారు, వాళ్ళకి 20 కోట్లు ఇవ్వాలి కాబట్టి ఫ్రాడ్ చేస్తున్నారని స్వయంగా రఘుమారెడ్డి నోటితోనే ఒప్పుకున్నాడు. దాంతో పాటు ఆధారాలు కూడా ఉన్నాయి. కానీ నాకు ఇప్పుడు బాధ కలిగించింది ఎక్కడంటే, అవగాహన రాహిత్యం లేని ఒక మంత్రిగా నువ్వే నియమించుకున్నావు జగదీశ్వర్ రెడ్డికి. జగదీశ్వర్ రెడ్డి కామన్ సెన్స్ ఉండి ఉన్నట్టయితే, నీతి నిజాయితీ ఉండి ఉన్నట్టయితే, మనిషి పుట్టుక పుట్టిన వాడైతే, ఎస్ నా గురించి కానీ వేరే వాడి గురించి కానీ ఎవడైనా సరే పత్రికలలో వచ్చిన తర్వాత అప్పుడు ఎక్కడ నిద్రపోయినావు జగదీశ్వర్ రెడ్డి?
కామన్ సెన్స్ ఉండాలి. ఇప్పుడు వచ్చి పేపర్లో కానీ చెలక్తులు వలక్తులు మాట్లాడితే ఎట్లా అయ్యా? తప్పు. జగదీశ్వర్ రెడ్డి గారికి అప్పుడే గినిగా అరే ఒకటి నాకు తెలియంది ఒకే ఒకటండి, ఈ యొక్క తెలంగాణ రాకముందు జగదీశ్వర్ రెడ్డికి ఎన్ని ఆస్తులు ఉన్నాయి, ఇప్పుడు వందల ఎకరాలు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఫామ్ హౌస్ ఎక్కడి నుంచి వచ్చినాయి, అవన్నీ లెక్క తీయాలంటే ఈ ఫామ్ హౌస్లు ఇప్పించడానికి రఘుమారెడ్డి ఎన్ని కోట్లు ఇచ్చిండో నీకు తెలుసా, నాకు తెలుసా, ఎవరికి తెలుసు? ఎందుకంటే జగదీశ్వర్ రెడ్డికి పరోక్షంగా ఆర్థికంగా వెసులుబాటు చేయడానికి విద్యుత్ సంస్థలో పనిచేస్తున్న కొంతమంది సీఎండీలు సహకరించారు. అలాగనే ఈ కుంభకోణాల పరంపర, ఎందుకంటే ఇప్పుడు అంటే పవర్ పర్చేసి వేరే మ్యాటర్, ట్రాన్స్కోకి వేరే మ్యాటర్, జెన్కోది వేరే మ్యాటర్, దాంట్లో నేను తలదూర్చట్లేదు. కానీ నాకు తెలిసింది కేవలం సదరన్ పవర్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీలోనే వందల వేల కోట్ల రూపాయల ఫ్రాడ్ వరుస కుంభకోణాలకు దారి తీసిన దాని మీద కూడా విచారణ జరపాలి. అది జరిపితే జగదీశ్వర్ రెడ్డి కూడా జైలు పాలు అవ్వాల్సిందే. ఎందుకు? అదే గినక ఆంధ్రప్రదేశ్ లో కవర్ కండక్టర్ కొన్నందుకు ఐఏఎస్ అధికారుల మీద తప్పులు నెపం చేయడం ప్రూవ్ అయింది. కానీ వాళ్ళు ఎక్కడ కొన్నారు? అక్కడే తెలంగాణ వాళ్ళు కొన్నారు. ఏ విధంగా కొన్నారు? అదే విధంగా కొన్నారు. ఏ కాంట్రాక్టర్ ద్వారా కొన్నారు? అదే కాంట్రాక్టర్ ద్వారా కొన్నారు. అక్కడ తప్పు అయింది, ఇక్కడ తప్పు కాలేదా? కాబట్టి తప్పు తప్పు ఎప్పుడే తప్పే. కానీ ఈరోజు నాకు బాధ కలిగించింది ఎందుకంటే యాక్చువల్గా నాకు మంచి అభిప్రాయం ఉండే, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అంటే మంచి అభిప్రాయం ఉంది. పేద బడుగు బలహీన వర్గాలతో పాటు బహుజనులందరూ ఎస్ మా సార్ అనుకుంటారు. కానీ ఆయన చేసే ఇప్పుడు ఈ మాటలు చూస్తే నాకే బాధ కలుగుతుంది. ఎందుకంటే ఎస్ ఆయన ఇప్పుడు చూడండి, ఒక వైపు ఏమో ఎస్ చేయడం తప్పు అంటాడు, ఇంకొక వైపు ఏమంటాడు, నరసింహారెడ్డి గారు అంటే చీఫ్ జస్టిస్ గారికి నమస్కరిస్తున్నా ఆయనకి అర్హత లేదంటాడు. ఎందుకు లేదట? ఆయన 2006లో ఎక్కడో డ్రైవింగ్ కారులో పోతుంటే బెల్ట్ లేదని ఫైన్ వేసిర్రు, అది పెద్ద తప్పు, అందుకప్పుడే లేదని నెపం వేయటం. లేదా బీహార్లో అక్కడ సార్ జడ్జిగా చేసేటప్పుడు ఎవరో కింది స్థాయి వాళ్ళ ఫ్యూనరల్కి పోలేదని అది అటువంటి చిన్న చిన్న చౌకబారు మాటలు సార్ మాట్లాడి సార్ని ఒక దేవుడు లాంటి ఒక వ్యక్తిని నువ్వు అనర్హుడు అని చెప్పే పరోక్షంగా చెప్పడం బాధాకరం. ఇది మా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కి తగదు, తగదు, తగదు. కాబట్టి తప్పు చేసిన వాడు ఎప్పుడైనా సరే తప్పుని శిక్ష అనుభవించాల్సిందే, కర్మఫలాన్ని అనుభవించాల్సిందే. కేసీఆర్ ఆయన ఆడిన ఆటలో నాటకంలో మా సీఎండి రఘుమారెడ్డి వేల కోట్ల కుంభకోణాల పరంపరను తెరలేపి ప్రతి నెల నెల 20 కోట్ల రూపాయలు బీఆర్ఎస్ పార్టీ మనుగడ కోసం, టీఆర్ఎస్ పార్టీ మనుగడ కోసం ఇచ్చిన దాఖలాలు నాకు తెలుసు. స్వయంగా అడ్డదిడ్డమైన వ్యవహారాలు నడిపినటువంటి రఘుమారెడ్డి నోటి ద్వారానే నేను విన్నాను. నేను ఎందుకు విన్నాను? ఇన్ని ఆధారాలు ఉన్నాయి చూపిన తర్వాత తెల్లమొఖం వేసిన రఘుమారెడ్డి తర్వాత ఎస్ అని ఒప్పుకొని, అవునయ్యా మరి తప్పదు కదా, కేసీఆర్ గారు పార్టీ నడవాలంటే మేము ఎంతో కొంత ఇవ్వాలని చెప్పి నెలకి 20 కోట్లు ఇచ్చిన మాట వాస్తవం కాదని రఘుమారెడ్డికి వచ్చి మా సదరన్ పవర్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీకి ఆపోజిట్ ఉన్న టెంపుల్ దగ్గర వచ్చి కొబ్బరికాయ కొట్టమనండి, లేదా ఆయన వచ్చి తడి గుడ్డతో గినిగా ప్రమాణం చేస్తే 10 లక్షల రూపాయలు రఘుమారెడ్డికి నేను ఇవ్వగలను 100%. కానీ ఆయన రాడు. ఎందుకు రాడు? ఆయన దొంగ లంగ. ఆయన చేసిన ఈ ఆధారాలు అన్ని నా దగ్గర ఉన్నాయి. దాని మీద కూడా విచారణ జరపాలి. రేవంత్ రెడ్డి గారికి నమస్కరిస్తున్నా. ఎందుకంటే సదరన్ పవర్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీతో పాటు మా నార్థన్ పవర్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీలో అప్పుడున్న సీఎండీలు వాళ్ళు చేసిన రాసలీలలు, వాళ్ళు చేసిన కుంభకోణాల పరంపరని వెలికి తీసి రికవరీ చేయాల్సిన బాధ్యత గౌరవ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి మరియు ఉప ముఖ్యమంత్రి మీద ఉందని తెలియజేస్తూ, ఈ దిశగా ప్రతి ఒక్కరూ ఆలోచించాలని దయచేసి ఇప్పుడు నాకు ప్రవీణ్ కుమార్ గారు ఆయన ఎంతో హుందాగా ఇన్ని రోజులు మేము ఎంతో గొప్పగా అనుకున్నాం. నేను కూడా బహుజనవాదినే, కానీ సారు కూడా ఇటువంటి దాంట్లో తలదూర్చకుండా ఉంటే బాగుండేది. కానీ ఆయన హుందాతనానికి ఆయన కించపరుచుకున్నట్టు దీంట్లో కనబడుతుంది. కాబట్టి గౌరవ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, మీకు దండం పెడుతున్నా, ఇప్పటికైనా సరే రఘుమారెడ్డి చేసిన నిర్వాకం పనుల మీద కూడా న్యాయపరమైన విచారణ జరిపిస్తే, అన్ని రికవరీ చేస్తే వేల కోట్ల రూపాయలు పక్కా వస్తాయని తెలియజే, అందరూ ఈ వీడియో మీద మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయండి మరియు విరివిగా షేర్ చేసి సభ్య సమాజానికి తెలియజేయాల్సిన బాధ్యత మీ భుజస్కంధాల మీద ఉందని తెలియజేస్తున్న మీ పవర్ కోటేశ్వరరావు. అందరికీ నమస్కారం.